ఎక్సర్సైజ్ అనేది క్యాన్సర్ని తగ్గిస్తుందంటే మీరు నమ్ముతారా? అవునండి, అదే ఈ రీసెర్చ్ పేపర్లో ప్రూవ్ అయింది. ఈ కిందనిచ్చినటువంటి రీసెర్చ్ని మీరు స్టడీ చేయండి. కనీసం ముప్పై నిమిషాలు వ్యాయామం చేయగలిగితే కనుక అది టార్గెట్ డైరెక్ట్గా క్యాన్సర్ సెల్స్ మీద పనిచేసి ట్యూమర్ సెల్స్ని తగ్గించేటటువంటి గుణం దానికి ఉంది. అంటే ఈ గడ్డల్ని, క్యాన్సర్ గడ్డల్ని సైజును కూడా తగ్గించేటటువంటి గుణం దానికి ఉంది ముప్పై నిమిషాలు వ్యాయామం చేయగలిగితే కనుక. అంతేకాకుండా ఇది మనకి ఈ why white blood సెల్స్ని అలాగే న్యాచురల్ కిల్లర్ సెల్స్ని పెంచేటటువంటి శక్తి కూడా వ్యాయామానికి ఉంది. అండ్ వాటిని సైటోటాక్సిక్ సి సెల్స్ అంటారు. ఇవి ముప్పై ఆరు శాతము పెంచుతుంది. నేచురల్ కిల్లర్ సెల్స్ అయితే కనుక నూట యాభై నాలుగు శాతం పెంచుతుంది. అంటే వ్యాయామం చేస్తే నేరుగా మన ఇమ్యూనిటీ, మన ఇమ్యూన్ సెల్స్ పెరిగేదానికి అది తోడ్పడుతుంది. అలాగే నేరుగా ట్యూమర్స్ మీద ఇది పనిచేసి వాటి సైజుని, వాటిని ఎలిమినేట్ చేయడానికి ఎక్సర్సైజ్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదు. కాబట్టి డైలీ లైఫ్లో ఎంతో కొంత సమయం మనం వ్యాయామానికి ఏదో ఒక రూపంలో, ఏ వ్యాయామం అనే దానికన్నా ఏదో ఒక రూపంలో మనం యాక్టివ్గా, ఫిజికల్ యాక్టివ్గా ఉండేటట్టు మనం ప్రయత్నం చేయగలిగితే కనుక దీర్ఘకాలికంలో మనకి అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తాయి.